Hi friends, welcome back to my channel Crazy Boys. So ఇప్పుడు ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళు అయితే గడ్డి కట్టలు అయితే తీసుకురానికి పోతున్నాం. మాకు ఆయన వీళ్ళదే. సో ట్రాక్టర్ అయితే అక్కంచెలు వస్తుంది. దళ్ళనైతే మేమైతే కట్టలు అయితే తీసుకొస్తాము. ఎట్లా అసలు ఈ గడ్ల కట్టలు అయితే ఈ వరకు ఎప్పుడైతే మేము తీసుకురాలి, అన్ని గడ్డి పెట్టుడు నార్మల్గా పెడతారు కాబట్టి అట్లా అయితే కష్టం. ఇప్పుడైతే ట్రాక్టర్లు అయితే తీసుకొస్తున్నాం.
రాముడు దూరం ఉంటాము అనుకుంటున్నాను. ఇక్కడ కట్టుంటే అక్కడ తీసుకున్నాను.
ఆ ప్లేట్ ఇడ పడేయ్ మామ. ఇగో సర్రమని పాక్కుంటూ రావాలి. ఆ?
ఏం లేదు, జల్లి వారి కట్టలు కళ్ళుకు లేట్ అవుతుంది.
This is called mansion house.
మీ నుంచి అయితే అలకే ఉంటుంది అడిగి అట్లా కొంచెం అంతే.
అయ్యి అనుకుంటే కానీ.
ఏమైంది?
దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా. ఆ రోజు నిన్ను నల్లి నలిపినట్టు నలిపేస్తాను రా. అదే నా ఆశ.
సో ఫ్రెండ్స్, డోర్ అయితే ఫిట్ చేసినాం. ఇప్పుడైతే గడ్డి కట్టలు అనేటివి ఎత్తుకొచ్చి అయితే అలా వేయాలి. ఫస్ట్ మనోడైతే ఇస్తాడు.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు గడ్డి కట్టలు తీసుకొస్తుర్రు. ఫ్రెండ్స్, నేను ఒక ట్రాక్టర్ కిరాయి పెట్టాను వీళ్ళకు. చెప్పండి, ట్రాక్టర్ కిరాయి వేస్తాను ఎక్కడికైనా.
Any time, anywhere, anybody. నేను రెడీ.
బర్లకు మేతకు ఈ గడ్డి కట్టలు కట్టించడం జరిగింది. ఒక గడ్డి కట్ట 30 రూపాయలండి. ఇగో వీనికి ఒక 4 బర్రెలు ఉన్నాయి. ఆ బర్రెలకు మేత తెస్తుండు. ఒక పోతున్నది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కింది వరుస అయితే అయిపోయినాయి. ఇప్పుడు వన్ అయితే సెట్ చేస్తుండు. సెట్ చేసినాక పైన అయితే మళ్ళీ ఇంకొకటో రెండో వరుసలు వస్తాయి.
ఇప్పుడు పెడతారు, ఎట్లా పెడతారు?
ఏ ఇక్కడ
ఇప్పుడు ఏడైతే
అవి అలసిపోయారా? గంటకే అలసిపోయారా మీరు? అంత కొడితే
అలసిపోవడానికి కానీ మెల్ల తాపుతారు చేద్దాం.
ఆడు దుబ్బా దుబ్బా ఆడదావతే
ఇప్పుడు రాలేడా?
వస్తున్నారా? సూపర్ పైన.
సో ఫ్రెండ్స్, గడ్డి కట్టలు అయితే మొత్తం అయితే ఎక్కించేసినాం. ఇక మొత్తం అయిపోయిందని దులుపుకొని అయితే దులుపుకుంటున్నాం అంగి బట్టలన్నీ. ఇప్పుడైతే తాళ్ళేసి అయితే కట్టాలి. తాళ్ళు అయితే వేసి కట్టినాం.
ఇదే మళ్ళీ కుమ్మరిద్దామా? ఆనే కుమ్మరిస్తుంది మళ్ళీ. తీసిండ్రా నీ ఫోన్ వేసుకుంటానికి అయితే ఇది ఒకటి జీపు జేబు మంచిగా ఇచ్చిండ్రా.
కొత్త ఇట్లా.
ఆయన వారేసుకుని చెప్పి
కడగలరా.
ముందు ముందు
ఇప్పుడే ఫస్ట్ టైం. ఇప్పుడు మంచిగా ఉందిరా, బాగా ఇచ్చాల్సిన అవసరం లేదు.
ఇదే ఉంది. ముందు కొంచెం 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 ఇట్లా ఉంటున్నావా? ముందు ముందు ముందు.
Baahubali, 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 Baahubali.
హలో, నేను చెప్పాను గడి పెట్టినా.
ఇవిటాను రా, ఇవిటాను.
ఇది
అదే.
మరి.
పేరితే ఇప్పుడు ఒక అర్ధ గంటలో అయిపోతుంది గారు ఇవి పేరితే.
అయిపోతుంది, అదాడు కూడా పడుతుంది.
మరి పేరు ఇంకేదిరా?
ఏ ఇప్పుడు అది.
ఆడిగా అదే దుబ్బ పనికి పోతున్నావు ఇళ్ళ పనికి. ఇప్పుడే చెప్తావు రా, అక్కడ వెనక్కి ఇప్పితే డోర్లో వారాట ఇక. ఇక్కడ గిడ గిల్ల ఈయనే తారా.
ఇక్కడ డోరే ఇప్పుడు.
ఏయ్ మరి ఇప్పు ఏయ్ మంచి పని ఏదైతే రావన్నా నేను అలాగే చుట్టూ పట్టుకొని రావాలి జల్దీ ఎక్కాయి అన్నీ నేను వస్తానే.
మరి మారే.
బిల్లు బతు మారేసి కట్టుకుంటాను నేను కిత్తలు. నాకు అడగటోడు ఉండడు, ఏమన్నా అడుగుడు ఎందుకు నాకు పోతారా? ఇది క్రాస్ అయింది చూసినా? ఇది యాక్చువల్ క్రాస్ చేసింది అది ఒకటి.
రెండు చెవులు పోతాయి ఇటు.
వస్తావారా?
ఇది బాబా బయటకు.
గడపరై గడపరై పెట్టి పప్పు
సో ఫ్రెండ్స్, గడ్డి కట్టలు అయితే తీసుకొచ్చి పొలం దగ్గరనైతే వేసినాం. మన టాస్క్ అయితే కంప్లీట్ అయింది. ట్రాక్టర్ అయితే పోతుంది. మా ఛానల్ని కానీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.